హే హలో గైస్, అందరు ఎట్లుర్రు? అందరు మంచిగా ఉన్నారు కదా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఇవాళ మన ముచ్చట ఏంటిదంటే, ఇవాళనైతే మా దోస్తుగాళ్ళతోటి ఇక మేము అందరం ప్లాన్ వేసుకున్నాం అన్నట్టు. ఇక ఒకరోజు కొండగట్టు ట్రిప్ వేద్దామని ఇవాళనైతే ఇక్కడికి వచ్చినాం. మేము మా దోస్తుగాళ్ళ ఇట్లా మేము అందరం వచ్చినాం. ఇక ఇక్కడే ఇప్పుడైతే ఇప్పుడే ఇక్కడికి వచ్చినాం. ఇక ఇదంతా ఇక పోతున్నాం గుట్ట వెనికి, దేవుని దగ్గరికి పోతున్నాం.
శ్రీకాంత్
ఇక దేవుని దర్శనం చేసుకొని ఇక కొబ్బరికాయ కొట్టి ఇక ఆయనత మెల్లగా ఆయనత కొంచెం అటు ఇటు తిరిగి కొంచెం గృహాలకి, ఇక్కడ గృహ ఉన్నది, ఇక అట్నే సుజుమాని గుండు, ఇక అవి ఇవన్నీ కొన్ని, ఇక ఈడ
కొల్లుడా
మా గ్యాంగ్ ఇక్కడనే ఉన్నది.
అన్నదానం, పాత గుండం కొత్త గుండం ఇవన్నీ తిరిగి ఇక మెల్ల తాత్పర ఇంటికి పోదాం.
ఇగో మా గ్యాంగ్ ఇదంతా.
ఇప్పుడైతే ఈ వీడియోలో ఇక మేము ఈ వీడియోలో అయితే అన్నీ చూపెట్టడం జరిగింది. ఇక మొత్తానికైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
అభిషేక్
ఇక ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా దోస్తుగాళ్ళు ఇద్దరు ఇక గుండంలో స్నానం చేస్తా అని ఇక్కడికి వచ్చిర్రు. ఇక ఇప్పుడు వీళ్ళు చేసి ఇక చేస్తారు చూడు రంగడి గాళ్ళు మొత్తం మా దోస్తుగాళ్ళు. వీళ్ళు మొత్తం వీళ్ళు ఎక్కెళ్ళని జోకులు మొత్తం. అసలు ఎంతైనా దోస్తుగాళ్ళతో ఉంటే ఆ ఎంజాయ్ వేరు అసలు. ఇక చూసిరు కదా, వాడు బొర్రుతుండు మొత్తం, స్నానం చేయరా అంటాడు, ఈత కొడుతుండు, ఈడేమో నీళ్ళు చల్లుతుండు.
ఓ చనిమా బొర్రుతుండుగా.
వీళ్ళు అంగడి అలా అయిపోయింది మొత్తం అంతా. ఇక ఎంతైనా దోస్తులతో పోతే గట్టినే ఉంటుంది ఇక. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక దర్శనానికి అయితే వచ్చినాం. ఇక కొంచెం లైన్ అయితే మంచిగానే ఉంది, కానీ ఒక అర్ధ గంటలో అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక సెక్యూరిటీ గార్డ్ ఇక టకటక పారి పారి అని ఆయన ఇక ఆయన తెరకెళ్ళి దవా దవా చంపుతాను. ఇక ఆయన టకటక పోయినాం. ఇక దేవుని కూడా దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు లైన్ కట్టినాం. ఇక ఆల్రెడీ దర్శనం అయిపోయింది. ఇక ఈడికి వచ్చినాం. ఇగో ఈడ ఒకటి ఈడ కొబ్బరికాయ కొట్టినాం.
ఆశీష్ వచ్చిండు
ఇక ఇవి ఇప్పుడైతే ఇక మనం ట్రిప్కి పోదాం తిరగటానికి.
రాలే.
సో గాయస్, ఫస్ట్ అయితే సుధుమాని గుండు పోతున్నాం. ఇక్కడ ఎట్లుంటుందో చూడుర్రి. ఇక మునీశ్వరుని గుహ అది ఆల్రెడీ నేను వీడియో పెట్టిన, ఇక అందుకే అది వీడియో తీయలేదు. ఇప్పుడైతే సుధుమాని గుండు పోతున్నాం. ఇక అక్కడ అక్కడ ఎట్లుంటుంది అనేది ఇక మేము మొత్తం చూపెడతా. ఇక మొత్తం మొత్తానికైతే ఇక
మెట్లు అక్కడ లేవు బండి.
ఇప్పుడు సుదిమాన గుండె ఎక్కుతున్నాం.
చూడుర్రి. ఇక మా మా దోస్తు గాడు చెప్తాడు ఇక అలా వాయిస్ ఓవర్, ఇక చూడుర్రి.
బాబా నువ్వు గీడికెళ్ళి ఎక్కువ నేను చెప్తా.
అరే గీడ కాలు పెట్ట.
రమేష్ రెడ్డి పటేల్.
ఇప్పుడైతే మనం కొండెక్కబోతున్నాం.
మా మామ పోయేటప్పుడు
ఇప్పుడైతే మనం కొండెక్కబోతున్నాం. ఎలా ఎక్కుతానో చూడండి.
అరే నేరు అరే గుద్దాలి.
మీరు కూడా వచ్చినప్పుడు ఈ గుట్ట ఎక్కండి.
అరే వీడియో కట్ చేస్తావా?
వీడి చెప్తాడు ఇప్పుడు.
ఓకే ఓకే స్టార్ట్ దా.
వాయిస్ పడుతుంది అన్నని. అది కట్ చేస్తావా ఉంచుతావా?
ఉంచుతా
ఓకే ఫ్రెండ్స్ ఎక్కండి.
అరే మెల్ల అలా బూతులు పడుతున్నాయి. అరే అరే నువ్వు పని చేయి, నువ్వు పని చేయి.
మనం ఎక్కువ. నువ్వు ఫస్ట్ అయితే ఇప్పుడు మనం ఎక్కుతా. ఇక బంద్ ఎత్తుంది ఇక.
ముందుకు వస్తే మనకు మొత్తం మొత్తం కనబడుతుంది, మొత్తం కనబడుతుంది.
అటు దా రా పారా.
నేను చూసిందా?
దా దా దా. నేను చెప్తున్నా, నేను అక్కడికి వెళ్ళి చెప్తున్నా నీకు.
దొంగ వెళ్తుంది. ఇట్లా స్మైల్ ఇచ్చి ఇన్స్టా ఐడి చెప్తాను.
వా అబ్బా రే ఏం లొకేషన్ రా
అగో కోతి.
రే, లొకేషన్ స్వర్గం రా.
మామా ఒకసారి మామా
శ్రీకాంత్ గారి ఫోటో. బాయ్.
ఇప్పుడు కెమెరా క్లారిటీ వస్తుంది.
మామ జూమ్ చేస్తాను.
జూమ్ చేసిన సుద్ధ గంధానం అవుతుందా?
తీస్తావు
అరే ఏమైనా కుర్రా దాన్ని, అది గుర్తున్న మీద పడాలంటే
లొకేషన్. కొండగట్టులో వెలసిన అంజన్న.
ఆ పాట పెట్టప్పుడు అని పదాన్ని కోటి.